ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నిజంగా ఓబులవారిపల్లి టు నేపాల్ రైడ్లో ఈరోజు మూడో రోజు ఈ నేపాల్లో. నైట్ ఇక్కడైతే స్టే చేశాను నేను. ఆ ప్రదేశంలో నా క్యాంపింగ్ వేసుకున్నాను. మాస్ట్రో సెటప్ మొత్తం పూర్తి అయిపోయింది. ఇప్పుడు వెళ్తున్నాం ఈ కాఠ్మాండు వైపుగా. ఇక ఎన్ని రోజుల్లో చేరుకుంటామో తెలియదు. చాలా చాలా హ్యాపీ అండి నిజంగా. ఆ అన్నకి వెరీ చాలా థ్యాంక్ఫుల్. టీ తాగేసి వెళ్ళు అంటూ టీ తెప్పించారు. నిజంగా చాలా వీళ్ళ అభిమానానికి చాలా చాలా ధన్యవాదాలు. ఇక మన జర్నీ స్టార్ట్ చేద్దాం. మాస్ట్రోపై కలుద్దాం. ఇది ఇక్కడ రసగుల్లా అనకూడదంట, రస్బరీ అనాలంట. రసగుల్లా అంటే చెడు మాట ఇక్కడ నేపాల్లో అన్నారండి. ఇది గర్బరీ, గర్బరీనో గిర్బరీనో ఏదో, ఇదైతే రస్బరీ, రసగుల్లా కాదు రస్బరీ అనాలి అన్నారు. రసగుల్లా అంటే చెడు మాట అని అది చెప్పారండి. ఇక ఇప్పుడే ఇక్కడ చేశాను బ్రేక్ఫాస్ట్. మరి తీయడం ఎందుకు అని తీయలేదు. మిగతా వాళ్ళంతా వీడియోస్ అయితే తీస్తూ ఉంటారు తినేటప్పుడు. నాకెందుకో మన పక్కనే తీయాలనిపించదు. కానీ ఇంకా బయట దేశంలో అంటే వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అని. మన మాస్టర్ అయితే ఎక్కడుంది. ఇక ఈ రస్బరీ ఇదేందో ఇది తెలియదు, తినేసి బయలుదేరదాం. మన రైడ్ స్టార్ట్ చేద్దాం. ఈ రస్బరీతో ఇక్కడ మన మాస్ట్రో లెవెల్లో కనిపించింది. ఓ పెద్ద టౌనేనండి ఇది. ఊరి పేరు అక్కడ చదివాను, గుర్తులేదు. పెద్ద సైకిలే ఉండదు, పెద్ద టౌనే. కానీ ఈ టౌన్లో ఒక దానికోసం వెతుకుతూ ఉన్నాను, ఎక్కడ దొరుకుతుందా. అక్కడ ఉంది ఒక సర్కిల్. మొత్తం ట్రాఫిక్ అంటే ట్రాఫిక్. రోడ్లు అయితే విశాలంగా ఉన్నాయి కానీ ఫుల్గా రోడ్లు వేస్తే నిజంగా దుమ్ము దుమ్ముగా ఉంటుందండి ఈ నేషనల్ హైవే మాత్రం. అన్ని రోడ్లే సరిలేవు. విస్తీర్ణమేమో చాలా ఉంది ఆ మూల నుంచి ఈ మూల వరకు. సూర్య అదే 32తో ఉన్నాడు. వెళ్తుంటే కనిపించిందండి ఒక బోర్డు. ఆ ప్రైజ్ అయితే అంత ఉంది అక్కడ. మరి మన రాష్ట్రాల్లో ఎంత, మన దేశంలో ఎంత కామెంట్ చేయండి. అయితే మోస్తారుగా ఉందండి రోడ్డు అయితే. బాగుండే కాడ నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బాగలేని కాడైతే నిజంగా అంత ప్రణామం చెప్పే విధంగా ఉంది రోడ్డు. బాగుండే కాడైతే ఇంత బ్యూటిఫుల్గా ఉంది, బాగాలేని కాడ మాత్రమే ఎంత బ్యూటిఫుల్గా ఉందో అంతకు మించిన ఇదిగా ఉంది. ఇక వెళ్తూ ఉండడమే ఇవాళ డెస్టినేషన్ అంటారా, ఎక్కడో ఏం తెలీదు. ఇక్కడ డెస్టినేషన్లు అంటే ఏం పెట్టుకోకూడదండి, వెళ్తూ ఉండాలా. ఎక్కడ అంటే తెలియదు కదా, ఇక్కడ వెదర్ ఎలా ఉంటుంది, రోడ్లు ఎలా ఉంటాయి అది తెలియదు అసలుకు. అందుకని వెళ్తూ ఉండడమే.
ఇలా కాస్త నీడపాటుకు వచ్చామండి. ఇక్కడికే ఎందుకు వచ్చామంటారా, చూపిస్తాను. ఇక్కడ ఇదేనంటారా ఎందుకు వచ్చానంటే అర్థమైపోయింది కదా, నేపాల్లో అడుగు పెట్టేశాం కాబట్టి ఇక నేపాల్ నెంబర్ ప్లేట్ పడిపోవాలి మన మాస్ట్రోకి. ఇక భూటాన్ది కూడా వేపించేస్తాను. అదండి ఇక్కడ సెట్ చేస్తూ ఉన్నాడు బ్రదరు. ఇక మొత్తానికి నేను వెతుకుతున్నదైతే దొరికేసింది, నేపాలీ ఫ్లాగ్ దీంతో పాటు ఉంటుంది. చూద్దాం రెండు కాంబినేషన్స్. అలా సెట్ చేస్తూ ఉన్నాడు. అది
उहाँ लेखेछ त त्यहीँ लेखेछ, त्यहीँबाट।
एउटा नाम साम। मैले मागेको थियो 29 है। त्यो बुलको त्यो बनाइदिएकोले अनि खुसी भयो कि, अनि राम्रो भयो। अनि त्यसमा अनि लेखी पनि दिएँ नि त सिसाको माथि माथि त्यसको फ्यामिलीको नाम माथि कालोमा।
Andhra Pradesh, Karnataka, Tamil Nadu, Pondicherry, Odisha, West Bengal, Assam, Meghalaya, Nagaland, ఇక్కడ మణిపూరు కానీ మిజోరాం వేశాడు, కానీ Manipur, Arunachal Pradesh in Bhutan, present in Nepal. మన మ్యాచ్లో మొత్తం తిరిగేసిందండి. రెడ్ కలర్ ఎందుకంటారా, ఇక్కడ ఉన్నవి వీళ్ళకి రెడ్లోనే ఉన్నాయి. ఈ బీపీ అయితే భూటాన్ కానీ నేపాల్ అనేది కానీ రెడ్లోనే ఉన్నాయి వీళ్ళ నెంబర్ ప్లేట్స్ కొన్ని, అందుకనే రెడ్లోనే వేపించేశాను. కనిపిస్తుందా అంటే అలా ఉండడమే నేపాల్ ప్రత్యేకత. అంటే మొత్తానికి ఫుల్ ఫిల్లెడ్గా ఇది కూడా చేంజ్ చేయించేసి మొత్తం రెడ్డే ఎందుకంటారా, ఇక్కడ వీళ్ళు రెడ్డే యూజ్ చేస్తున్నారు. అది కాక డిఫరెంట్గా ఇవి రెండు, బి అంటే ఏంది భూటాన్, ఇక్కడ బీపీ బిఆర్ రెండు ఉన్నాయి. ఇక నేపాల్.
అదిరిపోయింది కదండి.
हम लोग भी आपका।
Harin Nepal I meet.
Hello guys, we are Nepali and welcome you all from Nepal. Please visit at once in Nepal. Beautiful country and beautiful place. Thank you.
Really Nepal is look like in beside country. No entry, any permission. Just in ID to entry coming in Nepal visit. So many beautiful places her place. I will go in to after Kathmandu, so many places I visit. But really feel to happy and people to her. Thank you sir. Thank you.
Most welcome.
ఏందండి అసలు రోడ్లేనా? నేపాలో నేపాలో ఏంది అసలు? అయ్యో నా వల్ల కాదండి అసలు ఈ రోడ్లల్లో నిజంగా మ్యాస్ట్రోని ఇబ్బంది పెట్టడం నా వల్ల కాదు అసలుకి రోడ్లు అయ్యా. హలో అండి, నీడ చూపించేదానికి కాదు తీస్తున్నది. అదో ఆ పక్క నుంచి అది హైవే, అది హైవే. ఇటు పోతే అటు పోవాలి, లేదా ఇటు పోయినా కానీ కాఠ్మాండుకు వెళ్ళే రూట్ ఉంది. ఆ పక్క నుంచి అటు పోతే అవి ఎక్కువ టర్నింగ్లు ఉన్నాయి. ఇక వెళ్ళాల్సిందే మనం, ప్లెయిన్ రోడ్ అయిపోయింది. అక్కడెక్కడో కనిపిస్తున్నాయా? కనిపించవులేండి, కొండ మార్గాలే ఇంకంతా. అసలైన నేపాల్లోకి ఇప్పుడు ఎంటర్ కాబోతున్నాము. ఇప్పుడు అంతా వచ్చింది ప్లెయిన్ రోడ్డు. ఆ రూట్ను వెళ్ళినా కానీ ప్లెయిన్ రోడ్డు ఒక 150 కిలోమీటర్లకు పోయి ఆ తర్వాత అయినా కొండల్లేకే నేపాల్ అంటే. అలా ఇప్పుడు కొండల్లేకి ఇంకా స్టార్ట్ కాబోతున్నాము. టైం అయితే 4 అయిపోయింది. వాచి జోబులో ఉంది ఎండది లేదు వాచి. ఉండండి, టైం అయితే 4 అవుతుందండి. ఇక వెళ్ళాల్సిన దూరం ఇంక అన్ని కొండలే. ఇక్కడే ఎక్కడన్నా స్టే చేసి రేపు పొద్దున్నే స్టార్ట్ అవుదామా, ఇంకాస్త ముందుకు వెళ్దామా. ఇంకో 10 కిలోమీటర్లు పోతే కొండలే మొత్తం ఇంకా స్టార్ట్ అయ్యేది. మరి చూద్దాం అక్కడికి వెళ్ళి. దూరం రాలేదండి, నాకు తీశాను కదా ఇప్పుడే. అక్కడ లంచ్ అయిపోయింది. 4:30కి ఏం లంచ్ అంటారా, మళ్ళీ అన్నీ చూసుకుంటా వచ్చినాను, అందుకే అంత లేట్ అయిపోయింది. 150 రూపాయలు అయింది. మీకు ఇక్కడ చూసుకుంటే అన్నీ ఆల్మోస్ట్ ఈ హోటల్సే ఉన్నాయండి. ఎందుకో ఇక్కడ గెస్ట్ హౌస్లు హోటల్సే ఉన్నాయి. మరి ఎందుకు ఇక్కడ ఇన్ని హోటల్స్ ఉన్నాయి? ఇది ఏమంత ప్లేసు హోటల్స్ ఉండేందుకు?
ఎందుకో నాకైతే తెలియదండి. చెప్పనే లేదు. ఎలా ఉంది సెటప్? అదిరిపోలా. మిత్ర దేశాలు, స్నేహ దేశాలు. నిజంగా వెతుకుతున్నాను, మొన్నటి నుంచి వెతుకుతున్నానండి. మన ఇండియా ఫ్లాగ్ ఒకటే ఉంటే చాలా చోట్ల అబ్జెక్షన్ చేస్తూ వస్తున్నారు. నువ్వు పెట్టేట్టుగా అంటే రెండు పెట్టు, లేకుండా అంటే తీసి పారేసేయి అని చెప్పి. అందుకని చెప్పి అలా మన జాతీయ జెండాతో పాటు ఇప్పుడు తిరుగుతున్న ఈ నేషనల్ ఫ్లాగ్ కూడా, ఈ నేపాల్ ఫ్లాగ్ కూడా తగిలిచ్చాను. అటు చూసుకుంటే ఇంకా కొండలేనండి మొత్తం. ఎన్ని రోజులో తెలీదు, అన్ని రోజులు ఇంకా కొండల్లోనే కనిపించలేదులే. అయినా కానీ ఇది ఇంత ఊపుతా అంటే ఏం కనిపిస్తాయి, అన్ని రోజులు కొండల్లోనేనండి. పలుకుతున్నాయి స్వాగతం, రండిరా రండి అంటూ. ఏందోనండి ఈ ఊర్లతో మనకేం సంబంధం లే. గూగుల్ మ్యాప్లో కానీ రూట్ కొడితే అటు పోయే రూటే చూపించింది. ఇటు కూడా ఉండదు రూటు. అటు పోయే రూట్లో రన్నింగ్లు ఉన్నాయండి. స్క్రీన్ షాట్ పెడతానులే నేను, రూట్ మ్యాప్ది ఎట్టుండదో. ఇటు పోయేదే ఊరు వచ్చింది.
మేలుగా ఉండాలి.
మొత్తం కొండలు కూడా ఉన్నాయి ఇంకా ఆడే. మొత్తం మాడి తోటలో ఇప్పుడైతే వస్తున్నాయండి మాడికాయలు. నేను నా మాస్ట్రో ఇవాళ చోటు ఏంటి పరిస్థితి? గూగుల్ మ్యాప్లోనే అసలు ఏం చూపించడం లే. ఇండ్లు అంటే ఇవే చూపిస్తా ఉన్నాయి. గుడి అంటారా, అదే గుడి. ఇంకా అది కూడా ఒక ఫ్యాక్టరీకి సంబంధించిన గుడి. ఈ రూట్లో ఇంపాసిబుల్ అండి అసలుకి ఈ టైంలో కాదు అసలు, రోడ్డు మొత్తం ఇదే కానీ ఇంపాసిబుల్. బస్సులు అయితే పోతాయి ఇక్కడ.
దిగిన పరిస్థితి
అక్కడ చూడండి అసలుకి అది రోడ్డా ఇంకేమన్నా కాఠ్మాండు కల కలగానే ఉంటుందా ఏంది అసలుకి ఇది? కనిపిస్తుందా అండి అసలుకి? దుమ్ము పట్టిపోయింది ఇది. అసలుకి ఇది పాసిబులేనా?
ఏం పాసిబుల్ అసలు నాకైతే. ఏంటి నందీశ్వరుని అనుకుంటున్నారా? ఆ బురదమయంలో నుంచి నిజంగా ఈ నందీశ్వరుడే బయటికి తీశాడని అనుకోవాలి నన్ను. అలా ఆ బురద గూగుల్ మ్యాప్లో ఒకటి చూపిలేదు అసలు ఈ ఊరు. అలా బురద రోడ్లో నుంచి గట్టెక్కేసానా, ఒక గుట్ట వచ్చింది. ఆ గుట్ట ఎక్కుతానే ఇండ్లు కనిపించాయి, ఈ ఊరైతే కనిపించింది. జస్ట్ ఇప్పుడే ఒక అర్ధ గంట ముందు చేరుకున్నాను ఈ ఊరికి ఆ బురద మట్టిలో నుంచి. బంబోలే ఇలా అండి ఈ ఊరికి చేరుకున్నాను. ఇక పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది. ఇక్కడ ఒక చెక్ పాయింట్ ఉంటే ఈ పోలీస్ వారిని అడిగాను, ఇక్కడ నైట్కి ఉండొచ్చా సార్, ఆశ్రయం దొరుకుతుందా అని. సరే ఉండు ఉండు అని చెప్పారు. ఇక నా ఐడి కార్డు అన్నీ చూపించాను, ఇలా ప్రొఫైల్ మొత్తం చూపించాను. వాళ్ళు సంతోషించి ఇండియా నుంచి వచ్చావు కదా అని చాలా సంతోషించి సరే ఉండు అని ఇక్కడ చెప్పారండి. ఇక్కడ ఎక్కడైనా మన క్యాంపింగ్ వేసుకోవచ్చు. ఇక డిన్నర్ అంటారా, మేమే పెడతాంలే నైట్కి అంటూ చెప్పారు. లేదు సార్ నేను హోటల్లో తింటాను అంటే, లేదులే మేమే ఇస్తాము మా క్యాంటీన్లోనే అంటూ చెప్పారండి. నిజంగా ఇక్కడ వాళ్ళు కూడా చాలామంది వచ్చి పలకరించి మాట్లాడారు. ఇక దుమ్ములో ఉంటే మొత్తం మ్యాస్ట్రోని అంతా క్లీన్ చేసేసాను, మొత్తం సెటప్ మొత్తం. మాస్ట్రో అయితే రేపటి రైడ్ కోసం సిద్ధంగా ఉంది. ఏమంటావు మాస్ట్రో?
సిద్ధం, తగ్గేదేలే.
జాతీయ జెండాలు రెండు రెపరెపలాడుతూ ఉన్నాయండి. ఇక ఇవంటారా, ఇవి కూడా సెట్ చేపించేసాను. ఎప్పుడో పెట్టేయాల్సినవి అక్కడ ఎక్కడ మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్ వాటికి ఇప్పుడు టైం వచ్చింది అనుకోండి. ఇండియా బిసైడ్ ఏదంటారా అండి, బాల్సాట్ కలిక్హోలా ఇక్కడ ఉన్నాను. ఇదైతే ఊరంటే ఇంకా చిన్నదే, ఇంక ఇది దాటితే ఇంక మొత్తం ఇంకంతా రోడ్డు అడవి మార్గమే. అందుకని ఇక్కడే ఇంకా ఇవాళ స్టే అంతేనండి. బాల్సాట్ కలిక్ కొల, ఇందులో శివలింగం. ఇలా నంది కొమ్ముల మధ్య నుంచి చూడమంటారు శివుణ్ణి. మనం కూడా చూద్దాం. చీకట్లో ఉంటారా ఆ సార్ వాళ్ళు డిన్నర్కి పిలిచారండి. నిజంగా మీరు మాకు అతిథులు లాంటి వారు అంటూ డిన్నర్కి పిలిచారు. నిజంగా చాలా చాలా thank you sir వాళ్ళకి. అలా వెళ్ళి ఇలా వచ్చాను తినేసి. నిజంగా సార్ వాళ్ళకి చాలా చాలా thanks. నిజంగా ఎక్కడో ఇండియా ఆంధ్రప్రదేశ్, కానీ ఇక్కడ పక్క దేశం నేపాల్. కానీ నువ్వు మా అతిథివి, మీ భాషలో ఏమంటారు అతిథి, అవును అతిథివి అంటూ ఇన్వైట్ చేసి భోజనం అరేంజ్ చేశారు. చాలా చాలా thank you. ఇక మన క్యాంపింగ్ ఇక్కడ వేసుకుందామా అక్కడే అనుకుంటూ ఉన్నాను.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి శివ అండ్ మాస్ట్రో వీల్స్.